హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈరోజు అందరికీ ఎంతగానో ఉపయోగపడిన కొన్ని మనీ సేవింగ్ టిప్స్ని, టైం సేవింగ్ టిప్స్ని షేర్ చేస్తున్నానండి. చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరైనా ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. అలాగే వీడియో మొత్తం కూడా చూడండి. మీకు ఎంతగానో ఉపయోగపడిన కొన్ని మంచి చిట్కాలని షేర్ చేస్తున్నాను. ముందుగా ఫస్ట్ టిప్ చూద్దామండి. మనం పిండి వంటలు చేసేటప్పుడు స్టవ్ అంతా కూడా ఇలాగా ఆయిల్ అనేది తుల్లిపోతూ ఉంటుందండి. దాన్ని మనం క్లీన్ చేయాలంటే డిష్ వాషర్ లిక్విడో లేకపోతే సర్ఫ్ ఇలాగ వేసి క్లీన్ చేస్తూ ఉంటామండి. అలా కాకుండా 2 స్పూన్లు శనగపిండి తీసుకొని ఈ విధంగా క్లీన్ చేసుకోవచ్చండి. వాటర్ ఏమీ వేయని అవసరం లేదండి. ఇలాగా శనగపిండిని స్టవ్ అంతా కూడా వేసేసుకోవాలి. తర్వాత స్టాండ్లు ఆ ప్లేట్లు తీసేసి ఇంకా మొత్తం చేత్తోని రఫ్ చేస్తూ క్లీన్ చేసుకోవచ్చండి. జిడ్డేమీ లేకుండా, వాటర్ ఏమీ వేయని అవసరం లేకుండా చాలా తక్కువ టైంలోనే ఈజీగా క్లీన్ చేసుకోవచ్చండి. ఇలా శనగపిండి మొత్తం వేసిన తర్వాత మీకు నచ్చితే స్క్రబ్బర్తో రఫ్ చేసుకోవచ్చు, లేదంటే ఇలాగ చేత్తోనే ఇలాగ రఫ్ చేసేయచ్చండి. శనగపిండి ఆయిల్ మొత్తాన్ని పీల్చేస్తుందండి. దీనివల్ల జిడ్డు కూడా ఏమీ ఉండదండి. ఇలా రఫ్ చేసిన తర్వాత ఒక పొడి క్లాత్ తీసుకొని ఇలాగా మొత్తం పిండి అంతా కూడా ఒక వైపుకి లాగేసుకోవాలండి, లేదంటే కౌంటర్ టాప్ అంతా పడిపోతుంది. ఇలా ఒకవైపు అంతా లాగేసుకొని నీట్గా క్లీన్ చేసుకోవచ్చండి. చూడండి, జస్ట్ తుడిస్తే సరిపోతుందండి, చాలా నీట్గా క్లీన్ అయిపోతుంది. ఇలా ఒక దగ్గరికి పెట్టేసుకొని అది డస్ట్బిన్లో వేసేసుకుంటే సరిపోతుందండి. ఇలా ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ చూద్దామండి. ఇలా స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకోవాలి. ఇందులోనే 2 స్పూన్ల వరకు అవిసె గింజల్ని వేస్తున్నానండి, ఫ్లాక్స్ సీడ్స్. ఇలాగా 2 స్పూన్స్ ఫ్లాక్స్ సీడ్స్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. మనకి లిక్విడ్ అనేది కొంచెం జెల్లాగా వచ్చే వరకు కూడా ఇలాగా మనం స్పూన్తో మిక్స్ చేసుకుంటూ మరిగించుకోవాలి. ఇలాగ 2 నిమిషాలు మరిగించుకున్న తర్వాత మనకి అది ఒక జెల్లాగా అయిపోతుందండి. ఒక బౌల్ తీసుకొని పైన క్లాత్ సహాయంతో మనం జెల్లును ఫ్లాక్స్ సీడ్స్ని సపరేట్ చేసుకోవాలి. ఈ ఫ్లాక్స్ సీడ్స్ మన హెయిర్కి చాలా బాగా పనిచేస్తుందండి. నెక్స్ట్ ఫ్లాక్స్ సీడ్స్ అనేవి హెల్త్కి కూడా చాలా మంచిది. ఇప్పుడు ఈ జెల్ అనేది మనం హెయిర్కి అప్లై చేసుకోవడానికండి. హెయిర్ ఫాల్ ఉన్నవాళ్ళు ఈ జెల్ని కనుక వీక్లీ 2 టైమ్స్ కనుక హెయిర్కి అప్లై చేసుకుంటే హెయిర్ ఫాల్ అనేది కంట్రోల్ అవుతుందండి. హెయిర్ గ్రోత్ కూడా చాలా బాగుంటుంది. ఇందులోనే ఒక స్పూన్ వరకు ఆవదం వేసుకోవాలండి. ఆవదం ఇష్టం లేని వాళ్ళు కోకోనట్ ఆయిల్ అయినా వేసుకోవచ్చు.
ఇలాగా ఒక స్పూన్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. జెల్లోని మిక్స్ అయ్యే విధంగా మనం మిక్స్ చేసుకోవాలి. ఇందులోని నెక్స్ట్ ఇంకొక ఇంగ్రీడియంట్ అండి, vitamin E capsule. Vitamin E capsule కూడా మనకి హెయిర్ ఫాల్కి చాలా బాగా పనిచేస్తుందండి. ఒక క్యాప్సిల్ నేను వేసుకుంటున్నాను. పెద్ద హెయిర్ ఉన్న వాళ్ళైతే ఒక 2 క్యాప్సిల్స్ వరకు వేసుకోవచ్చు. ఈ జెల్లోని విటమిన్ ఈ క్యాప్సిల్ ఆవదం బాగా మిక్స్ చేసుకొని మన హెయిర్కి వీక్లీ 2 టైమ్స్ కనుక అప్లై చేసుకోవాలండి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ ఉండి రెగ్యులర్గా మీరు ఏ షాంపూ యూస్ చేస్తారో దాంతో కనుక హెడ్ బాత్ చేసుకుంటే చాలా వరకు హెయిర్ ఫాల్ అనేది తగ్గుతుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి, రిజల్ట్ మీకే తెలుస్తుంది. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ చూద్దామండి. మనం ఇంట్లోని తేనె అనేది తెచ్చిపెట్టుకుంటూ ఉంటాం కదండి. ఇలాగా మనం యూస్ చేసిన ప్రతిసారి కూడా అది సైడ్స్ లీక్ అవుతూ ఉంటుంది. నెక్స్ట్ బాటిల్ క్యాప్కి కూడా తేనె అనేది అంటేస్తూ ఉంటుందండి. ఇలాగ అవడం వల్ల చీమలు అనేవి పట్టేస్తుంటాయి. చీమలు ఒక్కసారి కనుక బాటిల్కి పట్టాయి అంటే తేనె ఇంకా అస్సలు యూస్ చేయలేమండి. అలా చీమలు పట్టకుండా ఉండాలంటే మనం తేనె బాటిల్లోని మిరియాలు ఉంటాయి కదండి, ఒక 4 లేదా 5 వేసుకొని ఇలా స్టోర్ చేసుకుంటే కనుక మనకి అస్సలు చీమలు అనేవి పట్టవండి. టిప్పు చాలా బాగా యూజ్ అవుతుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ చూద్దామండి. మనం నాన్ స్టిక్ ప్యాన్స్ రెగ్యులర్గా యూస్ చేస్తూ ఉంటాం కదండి. బ్యాక్ సైడ్ ఇలాగా మనం వంట చేసేటప్పుడు ఆయిల్ పడి చాలా జిడ్డు అయిపోతూ ఉంటుందండి. ఈ జిడ్డు అనేది మనకి పోవాలంటే ఒక చిన్న టిప్ చెప్తానండి. మనం వాడకుండా పడేసే ట్యాబ్లెట్స్ ఉంటాయి కదండి, ఒక 2 ట్యాబ్లెట్స్ తీసుకొని దీన్ని క్లీన్ చేసామంటే చాలా వరకు జిడ్డు పోతుందండి. అలాగని ప్యాన్ అనేది కొత్త దానిలాగా మెరుస్తుందని నేను చెప్పనండి, ఎందుకంటే అది మాత్రం సాధ్యం కాదు. జస్ట్ నీట్గా క్లీన్ అవుతుందండి. ఇంతవరకు ఎక్కువగా జిడ్డు కనుక పట్టేస్తే ఆ జిడ్డు అంతా కూడా ఇలాగ క్లీన్ చేసుకోవడం వలన చాలా వరకు రిమూవ్ చేయొచ్చండి. ఇలాగా మెత్తగా పౌడర్ లాగా చేసేసుకొని దీన్ని ఆ బ్యాక్ సైడు ఎక్కడైతే ఎక్కువ జిడ్డు ఉందో అక్కడ వేసుకోవాలండి. ఇంకొకటి గుర్తుపెట్టుకోండి, మనం వంట చేసుకునే ఫ్రంట్ సైడ్ అయితే ఇలాగా క్లీన్ చేయొద్దండి ట్యాబ్లెట్లు వేసి. ఇలాగ ఇందులోని కొంచెం డిష్ వాషర్ లిక్విడ్ వేసుకొని స్క్రబ్బర్ పైన కొంచెం వాటర్ వేసుకొని ప్యాన్ మొత్తం కూడా ఇలాగా స్క్రబ్ చేసుకుంటే చాలా నీట్గా క్లీన్ అవుతుందండి. జిడ్డు అనేది పూర్తిగా పోతుంది. ఇలాగా 2 మినిట్స్ స్క్రబ్ చేసిన తర్వాత ఇప్పుడు వాష్ చేసి చూపిస్తానండి. చూడండి, జిడ్డు అనేది చాలా వరకు పోతుందండి. చాలా నీట్గా క్లీన్ అవుతుంది.
చూడండి, ప్యాన్ అయితే క్లీన్ చేశాను. ఎక్కడా కూడా జిడ్డు అనేది లేదండి. ఆయిల్ జిడ్డు అనేది చాలా వరకు క్లీన్ అయిపోయింది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. నచ్చితే కనుక లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ చూద్దామండి. ఒక చిన్న బంగాళదుంప తీసుకొని దాన్ని పొట్టు తీసేసి ఇలాగ గ్రేటర్ తోటి తురిమేసుకోవాలండి. ఇలా తురిమేసుకున్న దాన్ని పక్కన పెట్టుకొని దీంతో ఒక మంచి టిప్ షేర్ చేస్తానండి. ఇప్పుడు పొటాటో తురిమేసుకున్న తర్వాత పక్కన పెట్టుకొని ఒక బౌల్ తీసుకోవాలి. ఒక బౌల్లోకి అయితే పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇందులోని ఒక స్పూన్ వరకు శనగపిండిని యాడ్ చేసుకోవాలండి. నెక్స్ట్ ఇంగ్రీడియంట్ అండి, ఒక పావు టీ స్పూన్ వరకు కాఫీ పౌడర్ వేసుకోవాలి. మీరు యూస్ చేసే ఏ కాఫీ పౌడర్ అయినా పర్వాలేదు, యాడ్ చేసుకోవాలి. ఇందులోని హాఫ్ టీ స్పూన్ వరకు హనీ వేసుకోవాలి. నేను ఇప్పుడు చెప్తున్న మెజర్మెంట్స్ అన్నీ ఒకరి వరకు సరిపోతుందండి. ఇందులోని బంగాళదుంప తురుముకున్నాం కదా, దాన్ని ఇలాగా స్క్వీజ్ చేసుకొని ఆ బంగాళదుంప రసాన్ని యాడ్ చేసుకోవాలండి. ఇది ఒక స్పూన్ వరకు వస్తుంది. ఇలాగ యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం ఏ విధంగా యూస్ చేయాలంటే ఫేస్కి, నెక్కి అప్లై చేసుకోవాలండి. సమ్మర్లోని మనకి ఫేస్ అనేది బాగా నలుపు అయిపోతుంది, అలాగే ట్యాన్ కూడా ఎక్కువగా ఉంటుంది. ఇలా కనుక మనం ఫేస్ ప్యాక్ రెడీ చేసుకొని ఫేస్కి, నెక్కి, హ్యాండ్స్కి కూడా అప్లై చేసుకోవచ్చు. ఇలా అప్లై చేసుకొని ఒక 10 మినిట్స్ ఉంచేసి తర్వాత నార్మల్ వాటర్తో కనుక కడిగేసుకుంటే ఫేస్ అనేది మంచి గ్లో వస్తుందండి. ట్యాన్ కూడా రిమూవ్ అవుతుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ టిప్ అనేది మీకు చాలా బాగా ఇక్కడ నేను హ్యాండ్కి అప్లై చేశానండి. మీరు ఫేస్, నెక్ కూడా అప్లై చేసుకోవచ్చు. ఇలా అప్లై చేసిన దాన్ని ఒక 10 మినిట్స్ తర్వాత క్లీన్ చేసి చూపిస్తాను చూడండి. 2 హ్యాండ్స్కి కూడా మీకు డిఫరెన్స్ బాగా తెలుస్తుంది. రైట్ హ్యాండ్ అనేది చాలా డల్గా ఉందండి. నేను ఇది అప్లై చేసింది చూడండి, చాలా నీట్గా వైట్గా వచ్చిందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you for watching అండి.